నమస్తే అండి, నేను మీ Sravanthi. Welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి మిక్స్ వెజిటేబుల్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని కట్ చేసి అన్నీ పక్కన పెట్టేసుకుందాం. ఇలా వెజిటేబుల్స్ అన్నీ కడాయిలో వేసుకొని కొన్ని వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఉడుకుతున్నప్పుడు చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి మంచిగా ఉడికిపోయాయి. అలా ఉడికితే సరిపోతుంది, పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి వేడయ్యాక తగినంత ఆయిల్ వేసుకుందాం. బిర్యానీ ఆకు, రెండు ఎండుమిర్చి వేసుకొని చెక్క మొగ్గ వేసేసుకుందాం. అలా వేసుకొని వేయించేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని వేయించేసుకుందాం. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా వేగిపోయాయి. అలా వేగిన తర్వాత ఒక కప్పు టమాటో ప్యూరీ వేసుకుందాం. అర స్పూన్ పసుపు వేసుకుందాం. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా ఇలా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకున్నాక కొంచెం కసూరి మేతి స్మాష్ చేసి వేసుకొని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా మగ్గిపోయింది కదా. తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఇలా అంతా మిక్స్ చేసేసుకుందాం. అంతా ఇలా మిక్స్ చేసుకొని నేనైతే మిక్స్ వెజిటేబుల్ మసాలా వేస్తున్నాను. ఇంకే మసాలాలు వేయలేదు. ఈ మసాలా ప్యాకెట్ కిరాణా షాప్లలో ఉంటుంది. అలా మిక్స్ చేసుకున్నాక లాస్ట్లో గ్రేవీ కోసం చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. అంతా అలా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా మగ్గిపోయింది కదా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మిక్స్ వెజిటేబుల్ కర్రీ రెడీ. చపాతీతో తింటే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.